అరే నువ్వు దాని మీద కసి పెట్టి కొడతాం మళ్ళీ. సాధిద్దాం అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆశయాలను. భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమన్నా తొట్టెల వరుగుతున్నాయి, ఏం సంగతి?
పార్టీ మంచిగా అవుతుందట.
ఇలా బర్త్డే బాయ్ ఓలే.
కొనసాగిద్దాం అటల్ బిహార్ వాజ్పేయి ఆశయాలను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్. మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దినేష్ అన్న నాయకత్వం. కొనసాగిద్దాం అటల్ బిహార్ వాజ్పేయి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం అటల్ బిహార్ వాజ్పేయి ఆశయాలను. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
యావత్తు భారతదేశంలో కులానికి, మతానికి, ప్రాంతానికి అతీతంగా మావాడు అని చెప్పుకునే, గర్వంగా చెప్పుకునే వాజ్పేయి గారి జయంతి సందర్భంగా ఈరోజు బోర్గేంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం, నరేష్ గారు, మిగతా మా రాజశేఖర రెడ్డి గారు, మిగతా అందరూ కూడా భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కూడా ఈ కార్యక్రమం నన్ను పిలవడం, ఇక్కడికి రావడం, వారిని గుర్తు చేసుకొని, ఎందుకంటే ఎంతోమంది ప్రధానమంత్రులు పోయారు, ఇలా భారతదేశం అంతా ఒక మంచి పాలన, సుపరిపాలన దినోత్సవం చేసుకుంటుంది. అంటే ఒక వ్యక్తికి గుర్తింపు ఏ రకంగా ఉంటుందంటే వారు చేసిన పని భవిష్యత్తులో ప్రజలు గుర్తు చేస్తారని చెప్పి నిజాయితీగా భారతదేశంలో ఎన్నో రకాలుగా ఒక రూపాయి ఒక ఓటుతోని ప్రభుత్వం పోతున్నా కొనేందుకు ప్రయత్నం చేయలేదు ఆయన. అంత నిజాయితీగా బతికిన అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి సందర్భంగా నేను యావత్తు భారతదేశం నడిపించే వాళ్ళను, లేదు రాజకీయాలకు వస్తున్న యువకులను, మిగతాలను కూడా కోరుతున్నాను. జీవితం అంటే వాజ్పేయి గారి జీవితం చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వారు బతికినన్న కాలం కాంగ్రెస్ ప్రభుత్వము వేరే వేరే దేశాలతోని యుఎన్ఏలో కానీ మిగతా దగ్గర ఐక్యరాజ్య సమితిలో కానీ భారతదేశ ప్రతినిధిని పంపించాలంటే ప్రతిపక్షాలు ఉన్న vajpayee గారిని సెలెక్ట్ చేసుకునేది. అంటే ఒక రాజకీయ నాయకుడు కేవలం అధికారంలో ఉంటేనే పనులు చేస్తాడని కాకుండా ఎక్కడున్నా తన వాగ్దాటితోని, తన నిజాయితీతోని, తన నిబద్ధతతోని పనిచేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే vajpayee గారు. అలాంటి vajpayee గారి జయంతి ఉత్సవాలు ఈరోజు రూరల్లో జరుపుకోవడం, దాన్ని దాంట్లో నేను పాల్గొనడం చాలా గర్వంగా ఉంది. వారు ఎందుకంటే మా జీవితాలు మేము చిన్నగా ఉన్నప్పుడు వారు రాజకీయాల్లో ఉన్నతమైన స్థానాల్లో ఉంటుంది. చాలామంది చెప్పేవాళ్ళు, అంటే గాంధీ గారిని మిగతా వాళ్ళని మనం చూడలేదు చాలా అంతకుముందు ఉన్న తరాన్ని, కానీ ఇప్పుడున్న మా తరానికి ఆదర్శప్రాయంగా ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది vajpayee గారు. అలాంటి వ్యక్తి మరవలేం. వారు చేసిన సేవల్ని గుర్తు చేసుకోవడం, వారిని స్మరించుకోవడం, ముఖ్యంగా యువతంతా కూడా వారు ఏదైతే మార్గంలో నడిచారో, మార్గాన్ని భారతదేశానికి ఇచ్చారో ఆ మార్గంలో మనం అందరం నడవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ మరొక్కసారి అలాంటి మహనీయుడికి పుట్టిన గడ్డ మీద మనం పుట్టడం, ఆ మహనీయుడు పరిపాలించిన ప్రాంతంలో మనం ఉండడం, వారి యొక్క సేవల్ని, వారు ఏదైతే ప్రజలకు మంచి చేయాలని ఆశపడ్డాడో, ఇలా అణుబాంబు భారతదేశంలో మొట్టమొదటి టెస్ట్ అయింది వారి కాలంలోనే అయింది. ఏది చూసుకున్నా కానీ ఇలా రోడ్స్ ఇవాళ చాలామంది చాలా పెద్దరికంగా మాట్లాడతారు, కానీ భారతదేశంలో నేషనల్ హైవేస్ అన్నిటికీ ఆద్యుడిగా ఉండి ఎన్నో పరిపాలనలు, గ్రామీణ సడక్ యోజన అని చెప్పి, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన అని చెప్పి అటల్ బిహారీ vajpayee గారి పేరు మీద ఒక పథకం ఉండదు. కానీ ఏ పథకం గుర్తు చేసుకున్నా వారు గుర్తొచ్చే విధంగా ఉంటుంది. ఇది ఒక రాజ్యాన్ని కానీ, ఒక ప్రాంతాన్ని కానీ, ఒక గ్రామాన్ని కానీ పరిపాలించే నాయకుడికి ఉండాల్సిన లక్షణాలని చెప్పి vajpayee గారు సూచించారు. వారి యొక్క మార్గదర్శకంలో, వారి అడుగుజాడల్లో మేము అందరం నడుస్తామని చెప్పి ప్రజలందరూ కూడా అన్ని రాజకీయ పార్టీల వల్ల vajpayee గారి మీద ఒక చిన్న ఆరోపణ ఉండదు, అవినీతి పరుడనో లేకపోతే ఇంకోటనో ఇంకోటనో కూడా లేదు. కేవలం ఆయన ఒకసారి మాట్లాడుతూ చెప్పాడు, పార్లమెంట్లో మాట్లాడుతూ చెప్పాడు, ఇవాళ నేను ఓడిపోవచ్చు, కానీ ఒకరోజు ఈ దేశం అంతా కూడా నన్ను గుర్తు చేసుకునే విధంగా ఉంటుంది. నేను ఇవాళ ఒక ఓటు కొనకపోయి ఉండొచ్చు, అంటే ఒకటే ఓటుతో పార్లమెంట్లో ప్రధానమంత్రి కోల్పోయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది vajpayee గారు. సిద్ధాంతాలకు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాని వ్యక్తి vajpayee గారు. కాబట్టి అలాంటి వ్యక్తి జయంతి ఉత్సవాలు ఈరోజు జరుపుకోవడం మేమందరం కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. వారి ఎందుకంటే వారి అడుగుజాడల్లో మనిషి పుట్టిన తర్వాత చనిపోక తప్పదు, కానీ వారు చూపించిన మార్గదర్శనంలో ఇవాళ మనం అందరం ప్రయాణిస్తున్నాము అంటే నిజంగా కూడా కలియుగంలో ఎవరన్నా మహాపురుషుడు ఉన్నాడంటే అది vajpayee గారు. వారికి మనస్ఫూర్తిగా మేమందరం కూడా వారి సిద్ధాంతపరంగా ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ మరొక్కసారి వారి జయంతి సందర్భంగా భారతదేశంలో కాదు ప్రపంచంలో వారు అభిమానించే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా మేము ఈ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.